Hello everyone, welcome to saimedha Koti Hyderabad. Director JC Rudrapati గారు, కోఆర్డినేటర్ Shashikanth Valmiki గారు ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న AE, AEE మరియు JLM courses గురించి, మరి ఈ బ్యాచ్ల గురించి మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ గవర్నమెంట్, మన గౌరవ ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు the paper notification ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఇచ్చిన విధంగా సో విద్యుత్ శాఖలో ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ అని అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప శుభవార్త మన విద్యార్థులందరికీ. సో విద్యుత్ శాఖల ఉద్యోగాల భర్తీ కోసం త్వరలో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. సో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేస్తామన్నారు. ఇప్పటికే 10 ఏళ్లుగా నిలిచిన పదోన్నతులను పూర్తి చేశామని చెప్పారు. సో విద్యుత్ సమస్యల పరిష్కారానికి ఈ ఫోన్ నెంబర్ కాల్ చేయమని చెప్పారు. సో దీన్ని బట్టి మనకు అర్థమేంటంటే ఈ మంత్లో, ఈ వీక్లోనే, అంటే దసరా సరౌండింగ్ దసరాలో సో మనకు విద్యుత్ శాఖలో మంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అది AE కావచ్చు, AEE కావచ్చు, తర్వాత JLM పోస్టుల గురించి కావచ్చు, సబ్ ఇంజనీర్స్ పోస్టుల గురించి కావచ్చు. సో ఈ నోటిఫికేషన్ గురించి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. మరి ఈ నోటిఫికేషన్ మనకు ఎప్పటి నుంచో మనం ఈ కోచింగ్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది మన కోచింగ్ సెంటర్లో. సో మనము ఆఫ్లైన్ బ్యాచెస్ కానీ, online బ్యాచెస్ కానీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. మరి బ్యాచెస్ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఒక మొదటగా నేను ఆన్లైన్ కోర్స్ గురించి నేను మీకు చెప్తాను. సో ఆన్లైన్ కోర్సులో అంటే కోర్స్ కంటెంట్ ఎలా ఉంటుంది అని అంటే, సో ప్రతి సబ్జెక్ట్స్ పైన టాపిక్ వైజ్ వీడియో లెక్చర్స్ ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్ వీడియో లెక్చర్స్ తర్వాత topic wise previous GATE bits ఉంటాయి and topic wise ESC bits, Genco, Transco, Discoms PYQs and TGSPC the PYQs, other state PYQs and live test series, the live grand test ఉంటాయి. తర్వాత mixed grand test and live mock exams కూడా మీకు కండక్ట్ చేస్తాం. సో ఇది ఆన్లైన్ కోర్సెస్ గురించి. మరి ఈ ఆన్లైన్ కోర్స్ మీరు తీసుకోవాలంటే సో దాని యొక్క ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? దసరా ధమాకా ఆఫర్ కింద మీకు చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. AE AEE 6 months validity, so only 3900 rupees. అదే 1 ఇయర్ వ్యాలిడిటీ తీసుకున్నట్లయితే అది 8000 రూపీస్ అవుతుంది. అదే JLM Telugu medium కానీ ఇంగ్లీష్ మీడియం కానీ 3900 రూపీస్, అది 1 ఇయర్ వ్యాలిడిటీ. అదే 1 ఇయర్ వ్యాలిడిటీకి sub engineers 3900 rupees. So మా దగ్గర ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ ఒక ప్రాపర్ స్ట్రక్చర్తో క్లాసెస్ జరుగుతాయి. సో online classes తీసుకున్నట్లయితే మేమే మీకు షెడ్యూల్ ఇస్తాం, అంటే ఏ సబ్జెక్టు ఎలా చదవాలి, ఒక ప్రిపరేషన్ క్లాస్ మేము మొత్తం కూడా మీకు యాప్లో ప్రొవైడ్ చేస్తాం. మరి ఈ క్లాసెస్ ఆఫ్లైన్ క్లాసెస్ స్ట్రక్చర్ తీసుకున్నట్లయితే AE కావచ్చు, సబ్ ఇంజనీర్స్ కావచ్చు, JLM కావచ్చు, సో క్లాస్ మార్నింగ్ 8కి స్టార్ట్ అవుతుందండి. సో 8కి స్టార్ట్ అయిన తర్వాత 12:30 వరకు క్లాస్లో అంటే క్లాస్ కంప్లీట్ క్లాస్ స్ట్రక్చర్ ఉంటుంది. సో తర్వాత 12:30 PM నుంచి 1 PM వరకు ఆ క్లాస్ గురించి మేమే అంటే టీచర్ ఆ క్లాస్లో ఇప్పటివరకు ఆ టైం వరకు ఏం చెప్పాడు దానిపైన క్విక్ రివిజన్ ఉంటుంది. అదేవిధంగా మీకు షార్ట్ నోట్స్ కూడా టీచర్ మీకు ప్రొవైడ్ చేస్తాడు. అంటే షార్ట్ నోట్స్ కొంతమందికి ఇప్పుడు సపోజ్ JLM coaching తీసుకున్న వాళ్ళకు షార్ట్ నోట్స్ ఎలా రాసుకోవాలనేది తెలియదు. సో అది షార్ట్ నోట్స్ ఎలా రాసుకోవాలని క్లాస్ రూమ్లోనే మేమే గైడెన్స్ ఇచ్చి సో మీ దగ్గర మేము షార్ట్ నోట్స్ రాపిస్తూ అదేవిధంగా మేము కూడా మీకు హెల్ప్ చేస్తూ షార్ట్ నోట్స్ అలా మీకు ఒక half an hour classes quick revision ఉంటుంది, అదేవిధంగా షార్ట్ నోట్స్ ఉంటుంది. మరి ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్కి వచ్చే వరకు 2 to 5:30 వరకు క్లాస్ ఉంటుంది. మరి 5:30 నుంచి 6 PM వరకు సేమ్ the morning జరిగినట్టునే క్విక్ రివిజన్ ఉంటుంది, ప్లస్ షార్ట్ నోట్స్ ఉంటుంది. సో అలా తర్వాత 6 PM నుంచి 7 PMకు డైలీ టెస్ట్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఆ రోజు జరిగిన క్లాసెస్ గురించి టెస్ట్ కండక్ట్ చేస్తాం. ఆ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ క్లాస్ చెప్పిన టీచర్ అక్కడే ఉండి మీకు ఆ టెస్ట్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. సో ఇలా మీకు class plus quick revision, short notes, అదేవిధంగా డైలీ టెస్ట్ ఇవన్నీ కూడా ఒక ప్రాపర్ స్ట్రక్చర్తోని మాకు ఇక్కడ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. సో అదే ఇలా కండక్ట్ చేయడానికి సో మా స్టాఫ్ మొత్తం కూడా మేము ఎంతోమంది కృషి చేస్తూ ఉన్నాం. సో మీకు ఒకవేళ ఆఫ్లైన్ కోర్సెస్ మీరు జాయిన్ కావాలనుకున్నప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ ఆల్రెడీ ఒక బ్యాచ్ రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. AE కానీ తర్వాత సబ్ ఇంజనీర్స్ కానీ JLM కానీ ఈ బ్యాచెస్ ఎలా అంటే సో ఏదో ఒక సబ్జెక్ట్ కాకుండా ఏ సబ్జెక్ట్ అలా కాకుండా ఎప్పుడో ఒక వారానికి ఒకసారి అలా సబ్జెక్ట్ కండక్ట్ చేస్తలేం మేము. సో ఎప్పుడు కూడా మార్నింగ్ 6 నుంచి మళ్ళీ 8:30 వరకు అంటే మార్నింగ్ 6 ఒక్కోసారి క్లాసెస్ 6కు ఉంటుంది, 8కు ఉంటుంది. సో మీకు ఒక ప్రాపర్ ప్లానింగ్తో మేము క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ నేను 8 క్లాస్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ 8 దగ్గర టీచర్ మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాడు క్లాస్ రూమ్లో. సో ఇలా మీరు ఒకవేళ ఆఫ్లైన్ కోచెస్ అంటే ఇప్పుడు నెక్స్ట్ దసరా తర్వాత న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి ఆఫ్లైన్ బ్యాచెస్. మరి AE అదే AEE తీసుకున్నట్లయితే the fee structure ఏంటంటే 36,000, కానీ మీకు 25% ఆఫర్ దసరా ఆఫర్ కింద ఇస్తాం. అదేవిధంగా సబ్ ఇంజనీర్స్ తీసుకున్నట్లయితే ఫీ స్ట్రక్చర్ ఏంటంటే the 12K. So actual fee అనేది 12K, 15K ఉండే దాన్ని మేము 12K offer కింద మీకు ఇస్తున్నాం. సో అదేవిధంగా JLMకి వెళ్ళినట్లయితే 9K అంటే 9,000, యాక్చువల్ ఫీ ఏంటంటే 12,000. ఇలా మీకు ఫీ స్ట్రక్చర్స్లో అంటే దసరా ఆఫర్ కింద సో ఇచ్చే ఆఫర్ ఇది. సో మళ్ళీ ఇదా ఒకవేళ మీరు ఆన్లైన్ కోర్స్ తీసుకున్నట్లయితే AE AEEకి అయితే SPACE GATE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలా. సో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ కోర్స్ తీసుకోవడానికి మీకేమన్నా డౌట్స్ ఉంటే సో ఈ నెంబర్ కాల్ చేయండి 9849713451. అదేవిధంగా 9848692598 అనే నెంబర్ కాల్ చేస్తే మీకు ప్రతి గైడెన్స్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కోర్స్ ఎలా తీసుకున్నాను అనేది మా స్టాఫ్ మీకు చెప్తారు. అదేవిధంగా JLM sub ఇంజనీర్స్కి వచ్చే వరకు అయితే saimedha.in అనే యాప్ ఉంటుంది. సో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ కోర్సు గురించి కానీ తర్వాత కోర్సు పర్చేజ్ చేయడానికి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నప్పుడు ఈ నెంబర్ కాల్ చేయండి, 9642528589 and 9848692598. So ఇది course structure point of view. So ఇలా మీకు ఈరోజు వచ్చిన లేటెస్ట్ నోటిఫికేషన్, లేటెస్ట్ పేపర్ ఏంటంటే, సో ఇప్పుడు చూడండి ఇక్కడ విద్యుత్ శాఖలో ఉద్యోగాలకు భారీ నోటిఫికేషన్ అని చెప్పాడు. సో ఇప్పటికీ మీరు ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా, ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసుకుందాం ఇప్పుడు వస్తుందా రాదా అనే డౌట్స్ ఉన్న వాళ్ళకు మన తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి శుభవార్త దసరా ముందు చెప్తుంది. మరి ఈ అవకాశాన్ని మీరు మనస్ఫూర్తిగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. సో మీరు తీసుకున్న తర్వాత, కోచింగ్ తీసుకున్న తర్వాత మా దగ్గర మేము ఒక ప్రాపర్ గైడెన్స్, ఒక మెంటర్షిప్, అంటే మీకు ఎలా జాబ్ కొట్టాలనేది మాత్రం మీకు కంపల్సరీగా మేము పెట్టిన ప్రతి రూపాయి కూడా మేము న్యాయం చేస్తాం. మా దగ్గర అంత మంచి స్టాఫ్ ఉంది, ఒక టీం వర్క్ మా దగ్గర ఉన్నది. ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ అయితేంది, టీచింగ్ స్టాఫ్ అయితేంది. So every one is working for your success. So అలా మీరు సక్సెస్ కావాలని చెప్పి ప్రతి ఒక్కరి, అంటే మేము వీడియోస్ తీసినా కూడా, ప్లస్ కంటెంట్ రెడీ చేయాలన్నా కూడా, పేపర్ రెడీ చేయాలన్నా కూడా మీకు ఎలాంటి డిలే లేకుండా ప్రతి ఒక్కరి సక్సెస్, ప్రతి ఒక్కరు మీ సక్సెస్ కోసం వర్క్ చేస్తూ ఉంటాం. సో ఇలా ఈ నోటిఫికేషన్లో మీరు యూటిలైజ్ చేసుకొని మీరు జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా మా టీం కోరుకుంటుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు మా coordinator Shashikanth Valmiki sir number call చేయండి.